వల్లి వాళ్ళ ఫ్యామిలీ నిజస్వరూపం తెలుసుకొని నర్మదా సాగర్ని తీసుకొని అక్కడికి వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళందరూ నర్మదా సాగర్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి వీళ్ళు ఇప్పుడు ఇలా వచ్చారు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. ఇంతలో వల్లి వాళ్ళమ్మ నర్మదా దగ్గరికి వచ్చి, నువ్వు ఇలా రావటం నాకు చాలా సంతోషంగా ఉంది. నువ్వే ఇందులో లేవు అనుకున్నాను, కానీ నువ్వు కూడా ఇలా వచ్చావు కదా, నాకు చాలా ఆనందంగా ఉందమ్మాయి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న నర్మదా మాత్రం అన్నీ తెలుసుకొనే వచ్చాను, నిజ నిజాలు బయట పెట్టడానికే ఇక్కడికి వచ్చాను పిన్ని అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వల్లి వాళ్ళ అమ్మ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి ఇది ఇలా మాట్లాడుతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా మాత్రం బాబాయిని ఒక్కసారి పిలుస్తావా పిన్ని అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వల్లి వాళ్ళ అమ్మ మాత్రం ఏంటి మీ బాబాయిని పిలిపించాలా, సరే అయితే పిలిపిస్తాను, ఏవండి అని చెప్పేసి అయితే గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ఆవిడ మాత్రం అయ్యయ్యో మర్చిపోయాను, ఆయన బిజినెస్ పని మీద బయటికి వెళ్ళారు కదా, అలా మర్చిపోయానమ్మా, ఇప్పుడు మీ బాబాయ్ అయితే ఇంట్లో లేరు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న నర్మదా అయితే ఓహో అవునా, బిజినెస్ పని మీద బయటికి వెళ్ళారా, సరే సరే అయితే ఒక్కసారి వీడియో కాల్ చేసి చూడండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వల్లి వాళ్ళ అమ్మ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి నర్మదా వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా మాత్రం ఏంటి పిన్ని అలా ఆలోచిస్తున్నావు, ఒక్కసారి బిజినెస్ కాల్లో ఉన్నా సరే ఒక్కసారైనా నీ ఫోన్ లిఫ్ట్ చేయరా ఏంటా, ఇదిగో నా ఫోన్ ఇస్తున్నాను, ఏదో ఒకలాగా ఒకసారి వీడియో కాల్ చేసి చూపించు, ఏంటో అసలు విషయం తెలుస్తుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వేదావతి కూడా అవును చెయ్యండి ఒక్కసారి చూద్దామని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వల్లి వాళ్ళ అమ్మ మాత్రం ఆ ఫోన్ తీసుకొని ఏంటి ఇప్పుడు వీడియో కాల్ చెయ్యాలా, ఎలా చెయ్యాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది.